హాయ్ ఫ్రెండ్స్, ఏంటి వీళ్ళు రోడ్ల వెంబడి తిరుగుతున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడు మనం విజయవాడ ఎన్టీఆర్ కాంప్లెక్స్కి వెళ్తాము. ఎందుకు అంటే మనది మొబైల్ స్టాండ్ ఇరిగిపోయింది. మనం అది సొంతగా క్రియేట్ చేసుకున్నాం కదా, లైటింగ్ స్టాండ్కి మొబైల్ స్టాండ్ లాగా సెట్ చేశాను. సో ఆ స్టాండ్ అనేది ఇరిగిపోయింది. పైన చిన్నది ఒక ఫ్లెక్సిబుల్ పైప్ లాగా ఒకటి సెట్ చేశాను. అప్పుడప్పుడు అది ఇరిగిపోతూ ఉంటుంది. సో ఈసారి ఏమైంది అంటే ఫోన్ ఫోన్ పడిపోయింది కింద మని. ఏం డిస్ప్లే పోవటాలు, ఫోన్ పగలటాలు ఏం అవ్వలేదు. ఇక వీడియో తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. మ్యాక్సిమం మన చేత్తోనే తీస్తాము, కొన్ని స్టాండ్ పెట్టి తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. సో మనమైనా పర్వాలేదు, అన్న ఫోన్ కొద్దిగా కాస్ట్లీ ఫోన్, ఇక అమ్మ నా ఫోన్ పడితే నేను కొనుక్కోవాలి ఎందుకు అని చెప్పేసి ఇక బాబాయ్ గారు నేను ఫ్రెండ్స్ కూడా నిఖిల్ కూడా ఇక బాబాయ్ తీసుకోవాలి ఉంటుంది అని చెప్పేసి ముగ్గురం కలిసి ఇప్పుడు ట్రైపాడ్ కొనుక్కుందామని వెళ్తున్నాము. కొంచెం హెవీదే కొనుక్కోవాలన్నమాట, అన్నిటికీ ఉపయోగపడేటట్టుగా. తర్వాత మనం హెలికాప్టర్ షూటింగ్ అలాంటి సెట్ అయ్యేటట్టుగా చూసి ఒక చిన్న ట్రైపాడ్, కొంచెం హెవీగా ఉన్న ట్రైపాడ్ తీసుకున్నాం. సో ఇప్పుడు ఎన్టీఆర్ కాంప్లెక్స్కి వెళ్తున్నాం. ఇప్పుడు ఎన్టీఆర్ కాంప్లెక్స్కి వెళ్ళాక వీడియో తీస్తాను చూడండి, మనం ఎలా ట్రైపాడ్ కొనుక్కుంటాం ఏంటి అని, ఎంత అయింది ఏంటి. అందులో ఫోన్కి సెట్ అయ్యే ఉంటాయి, కెమెరాకి సెట్ అయ్యే ఉంటాయి. చూసి అందులో మనకి ఏది పనికి వచ్చిందో ఏంటి అన్న చూసి తీసుకుంటాను. ఇలాగ ఆపుతారు ఇక్కడ, ఇది ఉండవల్లి సెంటర్. ఎందుకు ఆపుతారో ఏంటో ఏమీ తెలిసి అవదు. ఎవరు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, ఎటు వెళ్తారు ఏముండదు. పోట్లు పోట్లు ఆపుతారు. పది నిమిషాలు అయింది వచ్చి. ఫ్రెండ్స్ ఆ చివర పొగలుతా మీకు ఒకటి కనపడుతుంది చూడండి, అదిగో పొగలు వెళ్తా పొగ్గొట్టాలు కనపడుతున్నాయా మీకు? అది చూస్తే ఏం గుర్తొస్తుంది? నాకు మాత్రం అది చూసిన ప్రతిసారి ఊటీ కొడైకెనాల్ ఇలా అంటారు చూసారా, అలాగా అవి గుర్తొస్తాయి. అది ఎందుకు గుర్తొచ్చిందో తెలియదు, చూడగా నాకు అలాగే అనిపించింది. ఇంకోటేమో ఆల్పెన్లీబే చాక్లెట్లు ఉంటాయి సారా, దాని మీద ఉంటాయి అలాంటి పొగ్గొట్టాలు, అవి గుర్తొస్తాయి చూడగానే, ఎందుకో మరి తెలియదు.
ఇలాంటి ఈ టైపే కదా.
ఈ టైపే కావాలమ్మా, ఈ టైప్ ఓపెన్ చేయి.
వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్.
హెవీగా అయినా ఫ్రెండ్స్ ఇదిగో వచ్చామండి ఎన్టీఆర్ కాంప్లెక్స్ దగ్గరికి. కొంచెం హెవీ అయితే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకో క్వాలిటీ ఉందా అన్న? ఈ టైప్ మనకు కావాల్సింది.
ఇదే ట్రైపాడ్. ఇంకొంచెం హెవీ ఉందా ఇందులో?
అందులో
ఇదిగోండి, అది తిప్పొచ్చు. ఇక్కడ ఇంకోటి వచ్చిందిలేండి సెటప్.
ఇది ఉంటాయి కానీ మోడల్ ఉంది. ఇది ఒకటి డ్యామేజ్ పీస్ ఉంది. ఇది ఉంది మూడు వేలు ఐదు వందలు.
అయిపోయిందండి తీసుకున్నా. అనుకి ఫోన్కి పౌచ్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ టైప్ సిలికాన్ది బాగుంది. నేను వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ట్రైపాడ్ కూడా ఒకటి కొద్దిగా హెవీగానే ఉంది, అది తీసుకున్నాను. షాప్ చూపిస్తా ఉండండి. ఇక్కడ పాండాలు ఉన్నాయి చూసారా ఎలా ఉన్నాయో. మామ షాప్ నెంబర్ ఎంత మామ? ఇది ఫార్టీ. షాప్ నెంబర్ వచ్చి ఫార్టీ అండి. ఇదిగోండి ఇది షాప్ నెంబరు. ఐఫోన్ కోసం వస్తే కనుక బాగున్నాయి పౌచ్లు ఇక్కడ.
ఫ్రెండ్స్, మొన్న AGARO Galaxy cordless tyre inflator గురించి పెట్టినప్పుడు క్లియర్గా చూపించండి అక్క అని చెప్పారు. సో క్లియర్గా చూపిస్తున్నాను. దీంతోపాటు ఇలాంటిది ఒకటి వస్తుందన్నమాట. మనకి గాలి కొట్టడానికి పిన్స్ అయితే వస్తాయి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది బైక్స్కి, కార్స్కి అండ్ బైసికల్స్కి, ఫుట్బాల్కి అండ్ ఫ్లోటింగ్ బోట్స్ ఉంటాయి కదండి స్విమ్మింగ్ చేసేటప్పుడు, వాటికి కూడా గాలి కొట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇలా డిజిటల్ డిస్ప్లే అయితే వస్తుంది. జస్ట్ బటన్ నొక్కగానే మనకు ఆన్ ఆఫ్ బటన్ అయితే చూపిస్తుంది. బ్యాటరీ ఎంత ఉంది అనేది కూడా చూపిస్తుంది. మనం కార్లోనే ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎల్ఈడి లైట్ అయితే వస్తుందన్నమాట. అండ్ రెడ్ లైట్ కూడా బ్లింక్ అవుతూ ఉంటుంది. మనం టైర్కి గాలి పెట్టేటప్పుడు కూడా మనం అది ఆన్ చేసుకొని గాలి అయితే పెట్టుకోవచ్చు అనమాట. మీకు క్లియర్గా ఉంటుందని చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. Two into two thousand M A H battery power అయితే ఉంటుందన్నమాట. Up to one fifty P S I అని చెప్పొచ్చు అనమాట. ఇది పవర్ బ్యాంక్ లాగా, ఎల్ఈడి ఫ్లాష్ లైట్ లాగా ఉంటుంది. రీఛార్జబుల్ అనమాట. ఇది టైప్ సి కూడా ఉంటుంది port. And three multiple nozzles అయితే ఉంటాయి. త్రీ టైప్స్గా అయితే మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, మనకి దేనికి గాలి పెట్టాలన్నా అక్కడ మాన్యువల్గా మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడ కార్ది, బైక్ది, బైసికల్ది అలా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎంత గాలి పెట్టాలి ఏంటనేది మనం మాన్యువల్గా కూడా పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, అండ్ డిక్రీజ్ చేసుకోవాలన్నా డిక్రీజ్ చేసుకోవచ్చు. సో మీకైతే నేను ఛార్జ్ పెట్టి చూపించాను కదా, ఇప్పుడు గాలి కూడా పెట్టి చూపిస్తాను టైర్లకి. సో క్లియర్గా చూపించాను ప్రోడక్ట్ నాగ్నేగి ఛానల్లో. అర్థం కాని వాళ్ళు అయితే మళ్ళీ అడిగారు, అందుకని వాళ్ళ కోసం అయితే మళ్ళీ చూపిస్తున్నాను. ఛార్జింగ్ పోర్ట్ ఇక్కడ మనం ఉంటుంది, సి టైప్ పిన్ ఉంటుంది అనమాట. అది ఛార్జింగ్ పెట్టేసేయచ్చు అనమాట. అక్కడ ఛార్జింగ్ ఎంత ఎక్కేది ఏంటిదని కూడా చూపిస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కావాలంటే అమెజాన్లో అవైలబుల్గా ఉంది. డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ అనేది. ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఎవరైనా నీడ్ ఉన్న వాళ్ళైతే పర్చేస్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ అయితే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది.
బండి మనం ఆ చివర పెట్టాం కదా, గాడు పడుకుంటూ పోయాడండి.
అనుకి పౌచ్ సర్ప్రైజ్ అనమాట. ఎలా ఇస్తానో తెలుసా? మామూలుగా మేము ఏమన్నా పౌచులు చూసామని అన్న ఇలాంటి పౌచ్ షాప్కి ఏమన్నా వచ్చినా కానీ నాకు నా ఫోన్కి పౌచ్ కొనాలని నీకు అసలు అనిపించలేదా, నీకు గుర్తు రాలేదు, ఇలాంటి డైలాగులు వస్తాయి. మా బాబాయ్ గారికి చెప్పా, బాబాయ్ నీ ఫోన్కి పౌచ్ చూసుకున్నానని చెప్పరా, అప్పుడు వెంటనే పిన్నా నన్ను అంటది, నన్ను అనగానే తీసిస్తాను నేను అన్న. సరే బాబాయ్ అని అనుకున్నా. ఇప్పుడు అదే చేస్తా, భలే ఉంటుంది. బాగుందండి ఆ ట్రైపాడ్, మంచి హెవీగా వచ్చింది, బాగుంది చక్కగా, బ్లాక్ కలర్. ఇంక బయలుదేరదాం ఇంటికి.
బ్లాక్
ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడ కిల్లి భలే ఉంటుంది, స్వీట్ పాను ఫ్రిడ్జ్లో పెట్టిస్తారు ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. అనుకోడు ఇక్కడ తీసుకొని వెళ్తాను అనమాట. ఇదిగోండి అదే షాపు. ఈ హోటల్ ఏంటనుకున్నారు, హోటల్ గ్రాండ్ కృష్ణాస్ రెసిడెన్సీ అనమాట ఈ హోటల్ దగ్గర. ఇదిగోండి కిల్లి, ఈ కిల్లి నాకు, ఈ చెర్రీ ఏమో ప్రిన్స్ అమ్మకి, ఇలా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి తీసుకొచ్చేసా నేను. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది అనుకున్నాను, పదిహేను వందలు అలా ఉంటుందేమో అనుకున్నాను, మనకు వెయ్యి రూపాయలు పడ్డదండి ఇది. అతను కొద్దిగా తక్కువకే ఇచ్చాడు. ఇందులో ఎందుకు తక్కువ ఇచ్చాడు అంటే మరి నాకు తెలియదులే కానీ మా
వీడియో చేస్తున్నా ఆగుమా.
పిల్లకి తెలియలేండి మేము వీడియో చేస్తున్నామని.
ఏంది ఛత్రిలా ఉంది.
అలాగే ఇదిగోండి బాక్స్.
బాగా
ఇది కొద్దిగా హెవీ అండి, ఇది ఎవరు మామూలుగా ఇంత హెవీ, చాలా గట్టిగా ఉంది. ఫస్ట్ నాకు ఒకటి ఇచ్చాడు, అది హల్కాగా ఉంది బావా, మళ్ళీ నువ్వు ఎక్కడ కొడతావు దాన్ని అని చెప్పేసి మళ్ళీ అన్న వేరేది ఉంటే ఇవ్వన్నా అంటే సరే అని చెప్పేసి ఇదిగో ఇది ఇచ్చాడు.
బరువు ఉంది
ఇలా ఇలా తగిలించుకోవడానికి ఒకటి ఇచ్చాడు. మనం అప్పుడప్పుడు ఊళ్ళు వెళ్ళినా కానీ దాన్ని పనికొచ్చిద్ది. ఇదిగోండి ట్రైపాడ్.
బా. ఏంది
ఎప్పుడు నేను ఇది ఎందుకు కొన్నా అంటే ట్రైపాడ్ మామూలుగా ఏమైందంటే ఏం మనకు వచ్చేసావు, ఇంత హైట్ వచ్చింది కదా ఇది. ఈ స్టాండ్ ఉంది కదా ట్రైపాడ్కి ఏంటంటే మామూలుగా ఇంత ఇంత వెడల్పు వచ్చింది, ప్లేస్ అంతా ఆక్రమించేసిద్ది అని చెప్పేసి నేను ఎప్పుడు ట్రైపాడ్ కొన్నాను. ఇది కొత్తగా వచ్చింది మోడల్. చూసారుగా లైట్ స్టాండ్ ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. ఇదిగోండి లైట్ స్టాండ్ అంటే ఇదిగోండి ఈ స్టాండ్ ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. నేను ఎప్పుడు ఇది దీన్ని పెడతాను, ఇది బరువు ఎక్కువైపోయి ఇలా వంగిపోతుంది, అంటే లోపల స్ప్రింగ్ ఇరిగిపోయింది, ఇలా ఉండట్లా కదిలిపోతుంది. మధ్యాహ్నం కూడా వీడియో పెట్టి నేను కోస్తా ఉన్నాను. మా తమ్ముడు వచ్చి అన్నయ్య నువ్వు నువ్వు అసలు ఇందులో లేవేంటి అన్నయ్య, కోసేదేం లేదన్నాడు. అదేంటంటే ఇది వంగిపోయింది. సో ఇదనుకో ఇదిగోండి ఈ లోపల పిన్ ఉంటుంది, అది టైట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఒక లాక్ ఉంటుంది, ఇది ఇలా మూసేసి ఈ లాక్ ఉంది కదా, ఈ లాక్ ఇలా లాగి అందులో పెట్టి ఈ లాక్ వేసేయటం. ఇదిగో ఇలా లాక్ వేసేయటం, ఇందులో ఇందులో లాక్ వేసి ఈ ఫోన్ తీసుకోవటం, ఇదిగోండి ఇలా లేపి ఇలా పెట్టడం. ఇప్పుడు మనం ఏమన్నా వీడియో తీయాలి అనుకో బావా, ఇది లూజ్ చేస్తే ఇలా ఇలా తిరిగిద్ది.
నిలువుగా అంటే
ఒక నిమిషం, ఇది లూజ్ చేస్తే ఇటు తిరిగిద్ది ఇలాగా. దీన్ని మనం ఇటు తిప్పాలనుకో ఇలా తిప్పాలి. ఉండండి నాకు తెలియదు నేను చూస్తున్నా. ఓహో ఇదిగో బావా, ఇది తిరగకుండా ఇది లూజ్ చేస్తే ఇది ఇటు ఇటు తిరుగుతుంది. ఇది ఉంది కదా స్టాండ్, ఇది ఇటు తిరగాలంటే మరి ఎటు తిప్పాలని చూస్తున్నాను నేను కూడా. స్టాండ్ ఇటు తిరగదా? సరే దీన్ని ఇటు తిప్పి పెట్టుకుందామా బావా? తీస్తున్నావు అలాగే తీను.
ఓ ఏమో నా ఫోన్ తీయ్యో.
ఇదిగోండి ఇది ఇలా పెట్టుకున్నాం అనుకో, ఇలా కావాలంటే ఇలా తిప్పుకోవచ్చు. ఇది కొద్దిగా లూజ్ పెట్టుకున్నాం అనుకో, ఇలా ఆపితే టైట్ చేస్తే ఆగిద్ది, ఇలా అంటే ఇలా వచ్చిద్ది అనమాట. ఎలా ఉంది బావా?
బాగుంది.
ఇది బాగుంది. దీని మీద ఇది కొంచెం బెటర్. ఇంతకుముందు అనుకో కొద్దిగా భయపడతా ఉండేవాళ్ళం, ఈసారి ఆ భయం ఏం లేదు. ఎలా కావాలంటే అలా కొంచెం హోల్డ్ చేసి పెట్టుకుంటే ఎలా కావాలంటే ఇలా బాగుంటుంది.
నీ ఇట్లా నిలువుగా అంటే
ఆగదు. ఇదే అవును.
ఇట్లా నిలువుగా అడ్డం కదా ఇది,
ఇప్పుడు అవును ఇప్పుడు ఇది మనకి ఇలా కావాలి. ఆగరా, ఇది ఎలా ఉంది? ఏంటిది అసలు? ఇది ఊడదీస్తే ఏమైద్ది?
ఇటు వచ్చిద్దేమో.
అమ్మని అమ్మ, ఇదిగోండి ఇదిగోండి.
చెప్తుంటే వినడు.
అరే ఇది చూపిస్తున్నావా?
మమ్మల్ని కాదురా ఇది చూపించేది, ప్రోడక్ట్ నేను.
ఇది చూపించు. ఇదిగోండి
ఇదిగోండి నిలువుగా కూడా ఇలా చేసుకోవచ్చు షార్ట్స్కి.
నిలువుగా కావాలంటే ఇది ఇలా తిప్పచ్చు. ఇది ఇలాగా ఇక వద్దు ఇలాగంటే కనుక ఇదిగో ఇలా తీస్తే ఇది వావ్ బాగుంది.
నాకు తెలుసురా, నువ్వు నాకు చెప్పకపోయినా నాకు అర్థమైపోయింది. లే.
ఇదేమో మా ఆవిడకి నేను గిఫ్ట్గా తీసుకొచ్చా.
Thank you thank you so much కోతి. Thank యూనే, Thank యూనే.
చెప్పానా అలాగే ఫీల్ అయ్యిద్ది అని.
లవ్ you బుజ్జి. ఎంత క్యూట్ ఉంది.
వేసేద్దాం అర్జెంట్కి ఇది. ఇంకా అసలు మేము ఏమనుకున్నాం తెలుసా, ఇలా పౌచ్ కొనడానికి వెళ్ళాం, కింద బాగుంది పౌచ్ అని ఆ చేత అడిగిద్దాము, అడిగితే నీకు పౌచ్ గుర్తు రాలేదా నువ్వు అంటావు అప్పుడు తీసిద్దాం అని అనుకున్నా. కానీ అవన్నీ మర్చిపోయానండి నిజంగా. అలా అందాం అనుకున్నానే, ఇదిగో ఇదిగో గుర్తురాలా.
రెక్కలు వస్తున్నాయి.
కొత్తగా రెక్కలు
Thank you thank you కోతి.
Welcome welcome. ఎలా ఉందండి?
బా సూపర్ ఉంది. అదిదా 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 నాకు ఈ సిలికాన్ పోషన్ అంటే భలే ఇష్టం అండి.
ఈ టైప్ కావాలని చెప్పి తను అడిగిద్ది. నేను అసలు ఇది ఆమెకు అలా సర్ప్రైజ్ ఇవ్వడం కోసమే దీన్ని దీన్ని ఇంత లాగ్ చేశాను. ఎప్పటి నుంచో వచ్చిన కాంచి నేను ఇది వీడియో తీద్దాం రా, ఇది వీడియో తీద్దాం ఆమె అనుకుంటుంది, అమ్మ దీన్ని వీడియో తీయటం ఎందుకు ఇంతసేపు చేస్తున్నాడు ఈడ అని అనుకుంటా ఉండి ఉంటుంది.
అవును బాగుంది, ఇది బాగుంది.
ఇందుకోసమేనమాట. సో ఇది ఒకటి మొన్న కూడా వెళ్ళినప్పుడు కూడా కొనుక్కు రాలేదు, అసలు గుర్తు రాలేదు అది ఇది అన్నది. సేమ్ స్టోరీ రిపీట్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు గుర్తు రాలేదు మెయిన్.
నాకు నొప్పులు వస్తున్నాయి.
సో అదండి. సో ఇదండి, ఇది వచ్చేసి వెయ్యి రూపాయలు పడ్డది. ఇది ఒక్కటే రెండు వందల యాభై రూపాయలు అంట. చాలా హెవీగా ఉంది. తను ఏం చేశాడంటే దీంతో పాటు నాకు ఇది ఇచ్చేసాడు అనమాట, ఫ్రీగానే ఇచ్చేసాడు. దీన్ని రేట్ తగ్గించమన్నా, అన్న దీన్ని రేట్ ఏం తగ్గినన్నా, నేను దీంతో పాటు దీనికి ఒకటి వచ్చింది కదా, అది నేను నీకు నూట యాభై రూపాయలు పెడితే నేను నీకు ఫ్రీగా ఇచ్చేస్తాను అని చెప్పేసి అన్నాడు. సరే అని ఇచ్చాడు. ఇచ్చి ఇచ్చిన తర్వాత అది పెడితే నాకు అది అంతగా నచ్చలా, గట్టిగా అనిపించలే. ఫోన్ వాల్యుబుల్ అన్నా వద్దు అలాగ నాకు వేరేది ఇవ్వు అంటే ఇది ఇచ్చాడు. ఇంకొంచెం హెవీగా ఉంటే ఎంత అంటే ఇది రెండు వందలు. నాకు విడిగా ఒకటి ఇవ్వన్నా ఎక్స్ట్రా ఒకటి ఇవ్వు, ఎంతో చెప్పు డబ్బులు ఇస్తానంటే రెండు వందల యాభై అన్నాడు. వద్దులే నాకు ఒకటి చాలే అని చెప్పేసి తీసుకొని వచ్చాను.
Thank you thank you.
So వెయ్యి రూపాయలు పెట్టి ఇది కొన్నాను. సో పౌచ్ వచ్చేసి అది ఎనిమిది వందల రూపాయలంట. ఆ పౌచ్ మన కోసం అని ఎంతకి ఇచ్చాడు అంటే నాలుగు వందలకి ఇచ్చాడు అనమాట. ఐదు వందలన్నీ ఇవ్వు గురు అది ఇది అని అన్నాడు. లేదన్నా నాలుగు వందలు ఇస్తాను, అంతకుమించి ఇవ్వను, నేను ఇలా యూట్యూబర్ని, ఇంకేమైనా కావాలంటే నాకు అవసరం అవుతూ ఉంటే ఏమైనా కావాలంటే వస్తూ ఉంటాను అని చెప్పేసి అన్నాను.
ఇంతకుముందు వైట్ ఒకటి వాడాను, తర్వాత అది పాడైపోయింది. సిలికాన్ ఇది వాడుతున్నాను. వన్ ఇయర్ అయింది నేను నా ఫోన్ తీసుకో.
ఇంకోటి ఇది కూడా మనకి తక్కువకి ఇచ్చాడు కదా, ఇది కూడా నాకు బాగా బాగుంది, తక్కువకి ఇచ్చాడు కదా, అందుకని చెప్పేసి నేను మీకు షాప్ అడ్రస్ కూడా చూపించాను.
సెకండ్.
ఎవరైనా కావాలంటే కనుక వెళ్ళి కొనుక్కోండి. ఎందుకంటే నాకు కొంచెం తక్కువకి ఇచ్చాడు బాగానే అనిపించింది అని చెప్పేసి నేను మీకు కూడా చెప్పాను. ఒకవేళ నచ్చితే కనుక ఎవరైనా వెళ్ళి కొనుక్కోండి. నాకు అది కూడా ఎనిమిది వందలు అని చెప్పేసి నాలుగు వందలకి ఇచ్చాడు కదా, నాకు కొద్దిగా రీజనబుల్ అని అనిపించింది. ఎవరి దగ్గర అడిగినా కానీ ఆన్లైన్లో చూసినా కానీ ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అలా ఉన్నాయి.
అవును అంతే ఉంది.
పర్వాలా బాగుంది.
అందుకే కొనకుండా ఎన్ని సంవత్సరం అంతా లాక్కొచ్చాను దాన్ని.
ఇదిగోండి, ఇదిగో దీంతో వాడతాం మేము, ఏది కంపెనీ వాళ్ళు ఇచ్చేది ఇది.
First time.
సో అది ఓకేనా. సరే మరి ఇదండి, దానికోసమనే ఆపాను ఆ వీడియో తీయాలి అని చెప్పేసి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సర్ప్రైజ్ చిన్నదైనా సరే సర్ప్రైజ్ సర్ప్రైజ్, పెద్దదైనా సర్ప్రైజ్ సర్ప్రైజ్. కాస్ట్లో చూడకూడదు సర్ప్రైజ్, ఆ మధ్యలో ఉండే ఆ మూమెంట్ ఆ హ్యాపీనెస్తో చూడాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి పిల్లలకి ఏది ఇచ్చినా, నేను మా ప్రిన్స్ అమ్మకి ఏదైనా ఇచ్చినా కానీ సర్ప్రైజ్ లాగా చేస్తాను. ఆమె బకెట్ ఇచ్చి, ఆమె బకెట్ ఏంటి బ్యాట్ బ్యాట్ అడిగింది, పప్పు వచ్చేటప్పుడు బ్యాట్ తీసుకుంటారా అంది. ఆ షాపులు లేవు, సో అందుకని చెప్పేసి వచ్చేసాను. ఈసారి ఆమె చెప్పా పెట్టకుండా నేను తీసుకెళ్ళి దాన్ని కూడా సర్ప్రైజ్లో ఫీల్ చేస్తాను. ఇంకో సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశాను, అది కొద్దిగా డబ్బుల దగ్గర ఆగింది, చూసి అది కూడా కొనేస్తాను అనమాట. ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు నేను చెప్పిన థియరీ గురించి ఆలోచించండి. సర్ప్రైజ్ అనేది ఆ కాస్ట్ మధ్యన కాదు, వాళ్ళిద్దరి మధ్యన ఉండే ఆ హ్యాపీనెస్తో కొలవాలి అనేది నా ఫీలింగ్ అనమాట. వస్తువుతోనో డబ్బులతోనో కాదు. ఎక్స్పెక్ట్ చేయకుండా మా ఆయన నాకు ఇది ఇచ్చాడు అని ఆ చిన్న సందర్భం ఉంటుంది కదా, సో దాంతో కొలవాలని చెప్పి నేను అనుకుంటాను. ఓకేనా? మీరు కూడా అలాగే అంటే కనుక నాతో పాటు ఏకీభవించి కామెంట్ చేయండి. Bye friends.